ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి. ముఖ్యంగా వినుకొండలో ప్రారంభమైన రోడ్ షో మళ్ళీ తిరిగి సంతమాగులూరు అడ్డు రోడ్డు నుంచి రొంపిచర్ల మండలంలో దాదాపు మధ్యాహ్నం తీవ్ర ఎండ వడగాలిని కూడా లెక్క చేయకుండా ప్రజలంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి, ఆయన చే కరచాలను అందించటానికి, మాట్లాడటానికి, ముఖ్యంగా మహిళలు చూపిస్తున్న ఆదరణ చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళీ ఏర్పడుతుంది, ఖచ్చితంగా మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అవుతాడని ఈరోజు అందరం కూడా భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా పిడుగురాళ్ళలో జరిగిన సభ విజయవంతం కావటం, లక్షల మందితో నిర్వహించిన సభని విజయవంతం చేయటం, తిరిగి సత్తెనపల్లిలో రోడ్ షో జరపటం, పల్నాడు జిల్లా అంతా కూడా సమగ్రంగా ఈరోజు చూస్తే అద్భుతంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర చేయటం చాలా సంతోషంగా ఉంది. అట్లానే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన తీరు పిడుగురాళ్ళలో ఈరోజు చంద్రబాబు నాయుడు తన మేనిఫెస్టోలో చేసిన మోసాలను ఈరోజు ప్రజలకి వివరించే కార్యక్రమం చేయటం, అదే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమాలు. అట్లానే వాలంటీర్లకి మళ్ళీ పదివేల రూపాయలు ప్రకటించే కార్యక్రమం చూస్తుంటే, అంటే వాలంటీర్ వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేస్తుందని ఒప్పుకున్నాడు చంద్రబాబు నాయుడు. మొన్నటిదాకా వాలంటీర్ని సంచులు మోసేవాళ్ళలాగా, మగవాళ్ళు లేకపోతే ఆడవాళ్ళ తలుపులు తట్టేవాళ్ళలాగా, పవన్ కళ్యాణ్ అయితే ఆడపిల్లల్ని ట్రాఫికింగ్ చేస్తూ మాట్లాడిన మాటలు ఇవన్నీ కూడా ఈరోజు పటాపంచలు అయిపోయి ఇవన్నీ అవాస్తవాలని చెప్పి ఆయనే స్వయంగా వేదిక మీద నుంచి ఒప్పుకున్నాడు చంద్రబాబు నాయుడు. కాబట్టి ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థని ప్రజలు కోరుకుంటున్నారు అనేది వాస్తవం. ఒక్క నెల పెన్షన్లు వాలంటీర్లు ఇవ్వకపోతే ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో చూసాం మొన్న ఏప్రిల్ నెలలో. ఖచ్చితంగా ప్రజలు వాలంటీర్ వ్యవస్థని కోరుకుంటూ ఉన్నారు. అలానే ఈరోజు అందరూ కూడా మేనిఫెస్టో కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇవాళ ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చేస్తారు, చేసేదే చెప్తారు అని చెప్పి ఒక నమ్మకం ఉంది. ఆ నమ్మకం కోసం ఈరోజు ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా త్వరలోనే మేనిఫెస్టో కూడా ప్రకటించే కార్యక్రమం చేస్తాం. మరి ఈరోజు పల్నాడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. ఖచ్చితంగా ఏడుకి ఏడు స్థానాలు గెలుస్తాం. అట్లానే పార్లమెంట్ స్థానం కూడా అనిల్ కుమార్ యాదవ్ గారు మొట్టమొదటిసారి ఒక బీసీ అభ్యర్థిని ఇక్కడ నిలబెట్టే కార్యక్రమం చేయటం, ఈరోజు బీసీలు పెద్ద ఎత్తున బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. బీసీలందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపే కార్యక్రమం ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులతో పాటు బీసీలు కూడా ఈరోజు పెద్ద ఎత్తున వాళ్ళు ఒక మార్పు కనపడుతూ ఉంది. సో ఖచ్చితంగా అనిల్ కుమార్ యాదవ్ గారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకునే కార్యక్రమం చేస్తాం.